వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలో రాష్ట్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన ఏ హామీ కూడా నెరవేర్చలేదు. దాంట్లో భాగమే నేను రావడం వారానికంతా సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి ఆ రోజు ఆయన పాదయాత్రలో చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా సంవత్సరానికి ఒకసారి జాబ్ క్యాలెండర్ వదులుతాను యువతకని చెప్పి ఆ రోజు చెప్పి మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి. కానీ ఈరోజు అలా కాదు. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చుకుంటూ యువగళం పాదయాత్రలో ఇరవై లక్షల ఉద్యోగాలు తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ రాష్ట్ర యువతకి ఇస్తానని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది నారా లోకేష్ గారు. దానికి కట్టుబడి దేశ విదేశాలు తిరిగి ఈరోజు రాష్ట్రానికి కంపెనీలు వచ్చే విధానం చూస్తే మనం అందరం కూడా ఆశ్చర్యపోతున్నాం. అంటే ఏ రాజకీయ నాయకుడు కూడా ఇచ్చిన మాటని తప్పి పాలన చేసే జగన్మోహన్ రెడ్డిని చూసాం. ఈరోజు ఇచ్చిన మాటకి కట్టుబడి రాష్ట్ర యువతకి ఇరవై లక్షల ఉద్యోగాల ఇచ్చే దిశలో నారా లోకేష్ గారు ముందుకి అడుగులేస్తూ ఉన్నాడంటే కమిట్మెంట్ గల నాయకులు ఎవరు అని చెప్పేసి రాష్ట్ర ప్రజలకు కూడా అర్థమైందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.